Hi viewers, this is Paru's world. ఈరోజు బతుకమ్మ మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ. మా ఇంట్లో మా లక్ష్మి మా బతుకమ్మ వేస్తుంది. అందుకే తనకి ముందుగా బొట్టకు చెప్తున్నాను. బతుకమ్మ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ కింద ఒక బౌల్లో వాటర్ పోసుకొని పెట్టుకొని గంగమ్మ మీద గౌరమ్మ చేయాలి కాబట్టి బతుకమ్మ చేసినాక గౌరమ్మ పెట్టాలి. ఒక ప్లేట్లో నేను కింద ఆకు వేశాను, దానిపైన తంగేడు పువ్వు సెట్ చేశాను. ఇప్పుడు బంతి పువ్వులు రెండు రకాలు తీసుకుంటున్నాను, ఆరెంజ్ ఒకటి, ఎల్లో ఒకటి. ఫస్ట్ ఆరెంజ్ పేరుస్తున్నాను. ఈ బంతి పువ్వు ఇట్లా ఆగదు కాబట్టి దీనికి ఒక చీపురు పుల్లలు ఈ సైజులో తీసుకొని కుచ్చి సెట్ చేసి పెట్టుకున్నాను. ఇట్లా డైరెక్ట్ పెడితే ఉండదు, కొంచెం లోపలికని సెట్ చేస్తూ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆరెంజ్ కంప్లీట్ అయింది. దీని మధ్యలో నేను ఆకులు పోసుకున్నాను, బంతి పూలు ఆకులు అంతా ఉంటాయి కదా వేస్టేజ్, మధ్యలో పోసుకున్నాను. కొంచెం ఆరెంజ్ కూడా పైన పోసుకున్నాను చించి. ఇప్పుడు ఎల్లో కంటిన్యూ చేస్తున్నాను. చూడు మా పాప కూడా బతుకమ్మ చక్కగా పేరుస్తుంది, బాగొచ్చు. వీటికి కూడా ఇలా స్టిక్స్ పెట్టుకున్నాను నేను. టూత్ పిక్స్ కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే అవి చిన్నగా ఉంటాయి కదా, సరిపోవు. ఇవైతే లోపల దాకా దిగేటట్టు ఉంటుంది కాబట్టి మనం చీపురు కట్టవే పుల్లలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్త చీపురు కట్ట తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఇది గ్రిప్గా ఉండడానికి ఆల్రెడీ నేను ముందే ఇలా దారాన్ని 4 సైడ్స్ రెడీగా చేసుకొని పెట్టుకున్నాను. బతుకమ్మ అయినాక ఇలా కట్టేస్తాను. ఇట్లా ఆకులన్నీ చించేసుకొని మధ్యలో వేసుకుంటే గ్రిప్ ఉంటాయి. ఈ పువ్వులన్నీ లోపలికి రాకుండా గ్రిప్గా ఉంటాయి. చూడండి ఎల్లో పైన గ్రీన్ ఎంత బాగుందో. కొంచెం పైకి వచ్చే వరకు పెట్టుకోవాలండి ఆకులు.
ఈరోజు ఎక్కువైతే నేను బంతి పూలతోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను. అదే సద్దుల బతుకమ్మ రోజైతే అన్ని రకాల పూలతో చేస్తాను. చూడండి, ఎల్లోది కూడా థర్డ్ స్టెప్ అయిపోయింది. మళ్ళీ ఆరెంజ్. మేము ఇంత సాఫ్ట్గా చక్కగా కూర్చొని చేసుకుంటున్నామంటే దీనికి కారణం మా బాబు ఆర్నవ్ అండి. మేము మంచిగా కూర్చొని అన్ని టకటక చేసుకుంటున్నాం, కానీ వాడేమో మాకు చీపురు పుల్లలు కట్ చేసి ఇవ్వడం, మధ్య మధ్యలో మా ఇంట్లో మందార చెట్లు ఉంటాయి, రోజ్ ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి అన్నట్టు అవి తెంపుకొని తీసుకురావడం, ఇవన్నీ అరేంజ్ చేయడం, అసలు
ఈ పూలు కూడా తోటకెళ్ళి తీసుకొచ్చారు. మార్కెట్ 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 నుంచి
దగ్గరుండి అన్నీ చూసుకుంటారండి. అలాగే ఈ బంతి పూలు కూడా మా చిన్నత్తయ్య వాళ్ళ తోటలో నుండి తీసుకొచ్చామండి. వాళ్ళకన్నీ చాలా ఉంటాయి పొలాలు అవన్నీ బాగుంటాయి, వాళ్ళు అక్కడ నుండి పంపించారు మాకు. ఆల్రెడీ నిన్న మా పాపకి స్కూల్లో సెలబ్రేషన్స్కి అప్పుడే పంపించారు, నిన్న వాడాను. ఇంకొంచెం పక్క పెట్టుకొని అలాగే మా సిస్టర్ వాళ్ళకి పంపించాను, మా మరదల వాళ్ళకి పంపించాను. అలాగే ఇప్పుడు చూడండి మేము యూజ్ చేస్తున్నాం. చూడండి ఎంత బాగా వస్తుంది కదా, ఆరెంజ్ లైన్ అయిపోతుంది. ఇప్పుడు మధ్యలో మళ్ళీ ఆకులు సెట్ చేసుకోవాలి. అన్నీ చించి పెట్టేసుకొని
Thank you Arnav.
మా బాబుకి చాలా thank you, thank you Arnav. చాలా మంచి పిల్లలండి మా పిల్లలు, గుడ్ గర్ల్ గుడ్ బాయ్. చూడండి మా పాప ఈ ఫ్లవర్స్ అన్నిటికీ ఆ స్టిక్స్ చెక్కడం అవన్నీ ఆమెనే రెడీ చేసి పెట్టింది ఆల్రెడీ. ఇక్కడ అన్ని సర్దడం, నేను అన్ని దేవుడి పూజ అంత సెట్ చేసుకుని వచ్చేలోపు, వంట చేసి వచ్చేలోపు ఆమె ఇవన్నీ సెట్ చేసేసింది. ఆల్రెడీ చిన్న బతుకమ్మ కూడా వేర్చింది, నేను మీకు తర్వాత చూపిస్తాను. సూపర్ బాగుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఎల్లో స్టెప్ తీసుకుందాం. ఎల్లో పెట్టినా అనేవి పాపం రోజు ప్రాక్టీస్కి వెళ్ళి ఆమె దాండియాకి స్కూల్లో, అలాగే మళ్ళీ నాకు హెల్ప్ చేస్తూ మా పిల్లలు ఇద్దరు కూడా చాలా మంచి వాళ్ళండి. అంటే మేమంతా ఇదంతా చేసుకుంటున్నామంటే మా దానికి కారణం మా హస్బెండ్ ఫస్ట్. మమ్మల్ని ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్తాడు, తీసుకొస్తాడు, మా కార్యక్రమాలన్నీ సవ్యంగా జరిగేలాగా చూస్తాడు. మళ్ళీ ఇప్పుడు మన మధ్యలో ఏమేయాలి, ఆకులు అన్నీ వేయాలి. చూడండి, మీరు ఇప్పటివరకు బంతి పువ్వులు స్టిక్ చేయడం చూసారు వాటితోని, కానీ గులాబీ పువ్వులు చేయడం అంటే అంత ఈజీ కదండి. ఈ పువ్వు విచ్చిపోకుండా చేసింది చూడండి మా పాప ఎంత సూపర్గా చేస్తుంది. ఏ పైన అయినా కూడా సూపర్గా చేస్తుంది మా పాప అనవి, that is అనవి కదా, అవునా కదా.
ఈ తొడిమలు తీసేయాలండి. తొడిమలు తీసేసి ఇది చూడండి, ఇంతకుముందు ఐడియా ఉండకపోయేది కదా, కాకపోతే ఇది చేయడం అంతా కొంచెం హార్డ్ వర్కే. ఏంటంటే ఈ పువ్వు ఒక్కటి కూడా ఖరాబ్ కాకుండా చక్కగా ఎంత బాగా చేసింది. Thank you అన్నవి. అలాగే మనం రోజు చూడండి, ఇవి మా చెట్టు పూసినవే. ఇది పైన తీసుకుంటున్నా చూడండి, green, orange, yellow, orange, yellow and pink, red. ఇది రెడ్ పింక్ మిక్స్డ్. ఇవి మాత్రం పైన నేను జనరల్గానే పెడుతున్నా. ఇవి నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను, వెరైటీ చేస్తాను. అది కూడా మా పాపే నాకు ఐడియా ఇచ్చింది. అంటే యాక్చువల్లీ నా దగ్గర నుండే నేర్చుకున్నాను అనుకోండి, మరి నేనేం చేస్తానని అడిగారు. మరి ఇవి ఉన్నాయి కదా, మనం బతుకమ్మను అక్కడి వరకు తీసుకెళ్ళాలి జాగ్రత్తగా, అంటే ఒక పువ్వు కూడా విడిపోకుండా ఉండాలంటే వీటికి ఇలా చేసామంటే గ్రిప్గా ఉంటుంది. ఇంకా గ్రిప్గా ఉండాలంటే ఇలా దారాన్ని కూడా ముందే మనం కింద వేసుకుని అటువైపు ఇటువైపు ప్లస్ లాగా వేసుకొని పెట్టుకోవాలి. అలాగే చూడండి, నేను ఇలా చేస్తున్నాను మధ్యలో, ఇది ఒక డెకరేషన్ చూడండి. అలాగే ఇలా చుట్టూ డిఫరెంట్గా ఉంటుంది. పెట్టినాను ఇది కూడా రౌండ్గా మనం ఎంత బాగా మనం ఎంత చక్కగా రెడీ అవుతామో అంత బాగా బతుకమ్మని డెకరేట్ చేయొచ్చు. కొంచెం టైం తీసుకున్నామంటే చాలా బాగా చేయొచ్చు. చూడండి, ఇప్పుడు ఎల్లో రోజ్ ఎంత బాగుంది కదా. దీన్ని మిడిల్లో చేసి ఇంకా ఫినిషింగ్ ఇచ్చేస్తాను. ఫినిషింగ్ అంటే అయిపోయింది అనుకున్నారు. ఈలో మనం గౌరమ్మ చేసుకొని పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ థ్రెడ్స్తో ప్యాక్ చేయాలి. చూడండి, గౌరమ్మకి ఒక స్పూను పసుపు తీసుకున్నాను. కొంచెమే వాటర్ పోసేసి ఇలా గౌరమ్మ అంటే తల్లి పిల్ల గౌరమ్మ చేయాలండి. ఇప్పుడు బతుకమ్మ ఇద్దరు చూస్తాం కదా, మనం బతుకమ్మ నిమజ్జనానికి వెళ్తే అక్కడ ఒక్కరే ఉండరు, బతుకమ్మని ఎత్తుకొని ఒక పాపను పట్టుకొని ఉంటుంది. అలాగే బతుకమ్మ పండుగ అంటే అమ్మ పిల్లలు అందరూ కలిసి ఆడుకునేది కాబట్టి తల్లి కూతురు అన్నట్టు డబల్ గౌరమ్మ. వీళ్ళకి బొట్టుంచి ఇలా ఆకు వేయాలి. ఆకు వేసి గౌరమ్మని ఇందులో పెట్టేసి ఇలా కుంకుమ, పసుపు, అక్షింతలు వేసి దండం పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బతుకమ్మ కదలకుండా ఇలా కట్టేసుకోవాలి. ఇలా కొంచెం టైట్గా కట్టేస్తే కదలకుండా చక్కగా ఉంటుంది బతుకమ్మ. ఇలా టూ సైడ్స్ కట్టాలి. ఓకే అండి, మా ఇంటి మొదటి బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ రెడీ అయిందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చెప్పాను కదా, ఇది చూడండి మా పాప చిన్న బతుకమ్మ, ఆల్రెడీ చిన్న ఉక్కు బతుకమ్మ ఇది. చూడండి మా పాప పేర్చింది. ఇదేమో మా పెద్ద పాపకి, ఇదేమో మా చిన్న పాపకి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.